Deepavali అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజలో తప్ప మరి ఇతర రోజుల్లో కూడా ఈ గవ్వల చప్పుడు అనేది ఎక్కువగా వినిపించకూడదు అంటారు. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీ అందరితో కూడా దీపావళి అమావాస్య అర్ధరాత్రి లక్ష్మీదేవి పూజ విధానాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అమ్మవారి పూజని ఏ సమయంలో చేసుకోవాలి, అలానే ఏ చోట చేసుకోవాలి, పాటించవలసిన నియమాలేంటి, అలానే దీపావళి అర్ధరాత్రి అమావాస్య లక్ష్మీదేవి పూజ చేయడం వల్ల మన ఇంట్లో జరిగే అద్భుత ఫలితాలు ఏంటి అనేది అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఏడాది పొడవునా ప్రతి నెలలో వచ్చిన అమావాస్య రోజు లక్ష్మీదేవి అమ్మవారికి విశేషంగా పూజ చేసుకుంటే మన ఇంట్లో ఎన్నో శుభ ఫలితాలు అయితే ఎదురవుతాయండి. ప్రతి మంగళవారం, శుక్రవారం అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటాము. మరీ ముఖ్యంగా ప్రతి నెలలో వచ్చిన అమావాస్య రోజు అమ్మవారికి గనక విశేషంగా పూజ చేసుకుంటే ఎన్నో ఆర్థిక సమస్యల నుండి బయటపడడమే కాకుండా ఆర్థికంగా కూడా మనం చాలా బలపడతాము. నిజంగా వ్యాపారంలో కలిసి రావడం కానీ, ఉద్యోగరీత్యా మంచి ఫలితాలు ఎదురవ్వడం కానీ, ఇంట్లో కూడా ఆర్థికంగా చాలా బలపడతామన్నమాట. ప్రతి అమావాస్యతో పాటు మరీ ముఖ్యంగా దీపావళి అమావాస్య రోజు లక్ష్మీదేవిని గనక విశేషంగా పూజ చేసుకుంటే ఇంట్లో చాలా మంచి శుభ ఫలితాలు అయితే ఎదురవుతాయి. మరీ ముఖ్యంగా దీపావళి అమావాస్య అర్ధరాత్రి పన్నెండు గంటలకు అమ్మవారిని విశేషంగా పూజ చేస్తే గనక ఎన్నో మార్పులైతే నిజంగా చూస్తాము. ఫైనాన్షియల్గా చాలా స్టేబుల్ అవుతాము. మంచి రాబడి కూడా వస్తుంది. అంటే మనం ప్రయత్నం చేయందే ఏది రాదండి. ఆ ప్రయత్నం చేయడానికి అమ్మవారు ఒక మంచి మార్గాన్ని చూపిస్తారు. ఏది కూడా మనం గాల్లో దీపమెట్టి అది వెలిగిపోవాలంటే కాదు, దానికి ఎంతో కొంత మనం ప్రొటెక్షన్ చేస్తేనే దావుడు దేవుడు కొంచెం తోడయ్యి ఆ దీపాన్ని అలా వెలుగుతునేలా చేస్తాడు. అలానే మన పనికి ఎంతో కొంత మంచిని చేకూర్చి అమ్మవారు అండగా నిలబడి మనకి ఆర్థికంగా బలపడేలా అమ్మ చేస్తుందనమాట. అయితే ప్రతి సంవత్సరం దీపావళి అమావాస్య రోజు అర్ధరాత్రి అమ్మవారికి పూజ చేసి చూడండి. మీ జీవితంలో ఎన్ని మార్పులు చోటు చేసుకుంటాయో స్వయంగా మీరే చూస్తారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోని మనం దీపావళి అమావాస్య అర్ధరాత్రి పూజని ఏ టైంలో చేసుకోవాలి, ఏ రోజు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అనే విషయానికి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదులోని అక్టోబర్ ఇరవై తేదీ సోమవారం రాత్రి పన్నెండు గంటలకైతే ఈ పూజను చేసుకోవాలండి. సోమవారం సాయంత్రం ప్రదోష కాలంలోని దీపావళి అమావాస్య పూజనైతే చేసుకుంటాము లక్ష్మీదేవికి. అలానే ద్వారలక్ష్మి పూజ చేసుకుంటాము, తులసమ్మ దగ్గర చేసుకుంటాం. మన పెద్దలకు కూడా కొన్ని ఇండ్లలోని మన పెద్దలకు కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. సో అలా పూజ అంతా అయిపోయిన తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఒక్కసారి చక్కగా తలకు స్నానం అంతా చేసేసేయాలి. తలకు స్నానం చేయలేకపోయినా కూడా ఒక్కసారి శుద్ధి అవ్వాలన్నమాట. మనము తలకు స్నానం అంతా కూడా చేసి మంచిగా కాళ్ళకు పసుపు రాసుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, మంచి సంప్రదాయమైన దుస్తులు ధరించి ఈ పూజనైతే చేసుకోవాలి. మనం పదకొండున్నరకి ఈ పూజ కోసం ఏర్పాట్లు మొదలు పెట్టుకున్నాం అనుకోండి, పన్నెండు గంటలకు చక్కగా పూజ అయితే సాఫీగా అవుతుందన్నమాట. ముఖ్యంగా ఈ పూజని ఇంట్లోని మధ్యలో చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ అలా కుదరని పక్షంలో దేవుడి గదిలో కూడా చేసుకోవచ్చండి. మొదటిగా వచ్చేసి అమ్మవారి పూజ ఎక్కడైతే చేస్తామో పూజా స్థలాన్ని చక్కగా శుభ్రం చేసుకోవాలి. తడిగుడ్డతోని మొత్తం అంతా కూడా శుభ్రం చేసుకొని అక్కడ ఆవు పేడతో కానీ లేదా జేగురుతో కానీ పసుపుతో కానీ చక్కగా అలుక్కోవాలి. పసుపు కలిపితే కనుక అందులో కొంచెం సుగంధ ద్రవ్యం అనేది యాడ్ చేసి అలుక్కోవాలి. ఎక్కడైతే సుగంధ ద్రవ్యాలు వెదజల్లుతాయో అక్కడే అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారు. జవ్వాదు అత్తరు కానీ, జవ్వాదు పౌడర్ కానీ ఇలా ఏదో ఒక మంచి సుగంధ ద్రవ్యం అయితే వేసి చక్కగా పసుపుతో అలికి ఒక మంచి ముగ్గునైతే వేసుకొని ముగ్గులోని కొంచెం పసుపు కుంకుమలు కూడా వేసి చక్కగా అలంకరణ చేసుకోవాలి. అలానే ముగ్గుకి నాలుగు వైపులా కూడా బంధనం చేసినట్లుగా మనం బార్డర్స్ కూడా వేసుకోవాలి. చాలామంది ముగ్గు వేస్తారు కానీ నాలుగు వైపులు బంధనం చేసినట్టుగా బార్డర్స్ వేయరు. కానీ అలాగ వెయ్యకపోతే అసలు అది పూజకి పనికిరాని ముగ్గు అనమాట. సో ఖచ్చితంగా నాలుగు వైపులా బంధనం చేసినట్టుగా ముగ్గునైతే బార్డర్ వేసుకొని చక్కగా పూలతో అలంకరించుకోవాలి. ముగ్గు మధ్యలోని ఒక చిన్న పీఠాన్ని ఏర్పాటు చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం పెట్టుకోవాలి, లేదా పటం ఉంటే పటం పెట్టుకోవచ్చు. ఈ రెండు కూడా సాయంత్రం పూజలో పెట్టుకున్నాం అనుకుంటే కనుక మీ దగ్గర కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపం పెట్టుకోవచ్చు. అసలు ఇంకేది మనకు ఆప్షనల్ లేదు అనుకుంటే చిన్న పసుపు గౌరమ్మని చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారి స్వరూపంగా భావించి అమ్మవారికి చక్కగా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతోని చక్కగా అలంకరణ చేసుకోవాలి. మీ దగ్గర ఏనుగులు ఉంటే ఏనుగులు కూడా అటు ఇటు పెట్టుకొని అమ్మవారికి ఇలా వీడియోలో చూపించినట్టు మంచిగా సుగంధ వెదజల్లిన పూలతోనైతే అలంకరణ చేసుకోవాలి. అలానే దీపాల వెలుగు పన్నెండు గంటలకు ఉంటే చాలా మంచిదండి. సాయంత్రం వెలిగించిన దీపాల వెలుగు ఉండకపోయినప్పటికీ కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకి మంచి కాంతివంతమైన దీపాలను వెలిగిస్తే ఆ ఇల్లంతా కూడా కలకల్లాడుతూ ఉంటుంది. అమ్మవారి ఆగమనం ఆగమనం అనేది జరుగుతుందన్నమాట. అమ్మవారిని మనము ఆహ్వానించినట్టు అవుతుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే దీపారాధన చక్కగా వెలిగించుకోవాలి. మూడు దీపాలు కానీ, ఐదు దీపాలు కానీ, తొమ్మిది దీపాలు కానీ ఇలా మనకి ఎన్ని వీలైతే అన్ని దీపారాధనకి సిద్ధం చేసుకోవాలి.
తమలపాకులు పెట్టుకొని మట్టి దీపాలని ఎలాగో కొంచెం ఎక్కువ కొని తెచ్చుకుంటాం కాబట్టి కొత్త మెట్ట మట్టి ప్రమిదల్ని శుభ్రం చేసుకొని గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి దీపారాధనకు సిద్ధం చేసుకొని దీపారాధన అయితే ఏకవత్తుతో కానీ అగరబత్తితో కానీ వెలిగించి చక్కగా అమ్మవారికి ధూపాన్ని అయితే చూపాలి. అమ్మవారికి ధూపాన్ని చూపాలండి. ఆ తిప్పిన తర్వాత కూడాను చక్కగా అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం కింద ఆవు పాలను పెడితే మంచిది. ఇక్కడ నేను చూపించడానికి ప్రస్తుతానికి నా దగ్గర ఆవు పాలు లేవు కాబట్టి ఆవు పాలు పెట్టలేదు. ఆవు పాలు పెడితే చాలా మంచిది. ఆవు పాలు పెట్టి ధూపం కూడా చూపి మీ దగ్గర ఏమైనా కాయిన్స్ ఉన్నాయనుకోండి, కాయిన్స్ పెట్టొచ్చు లేదా కరెన్సీ అయినా పెట్టొచ్చు. అలానే ఇలాంటి లక్ష్మీ గవ్వలు ఉంటాయి. ఆ లక్ష్మీ గవ్వల్ని నూట ఎనిమిది గవ్వల్ని తీసుకొని చక్కగా ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా రెండు చేతుల్లోని ఇలా గల్లు గల్లుమన్నట్లుగా మనం అనాలండి. అమ్మవారి ముందు ఒక మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ అంటే సరిపోతుంది. మరీ ఎక్కువ సార్లు అనకూడదు. అలానే నార్మల్గా నార్మల్ డేస్లో కూడా ఆ గవ్వల్ని ఎక్కువ సౌండ్ చేయకూడదు అంటారు. ఎందుకంటే ఇంట్లో కొంచెం కలహాలు వస్తాయి అంటారు. అందుకని అర్ధరాత్రి అమావాస్య రోజు, అది దీపావళి అమావాస్య రోజు మాత్రమే మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ మాత్రమే అమ్మవారి ముందు అలా గవ్వల్ని అలా అని పక్కన పెట్టేసుకొని ఆ గవ్వల్ని జాగ్రత్తగా ఏడాది పొడవునా కూడా ఒక రెడ్ క్లాత్లో పెట్టుకొని బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది, లేదా వ్యాపార సంస్థల్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. అలానే ఇంకా మీకు వీలైతే కనుక మంగళకరమైన ద్రవ్యాలన్నీ కూడా పెట్టుకొని మన ఓపిక ప్రకారం పూజనైతే చేసుకోవచ్చు. ఎలాగో మనము ఆ రోజు సాత్వికమైన భోజనం తింటాము. అలానే నిషిద్ధాహారాలన్నిటికీ కూడా దూరంగా ఉంటాము. అలానే ఎవరికి చెడు జరగకుండా, చెడు చెయ్యకుండా, చెడ్డ మాటలు నోటి వెంట రాకుండా చక్కగా అమ్మవారి పూజనైతే చేసుకోవాలి. ఇంతవరకు కూడా మీరు ఏ అమావాస్యకి పూజ చేయకపోయినా కూడా ఈ దీపావళి అమావాస్యతోని పూజనైతే చేయడం మొదలు పెట్టండి. ఇరవై ఒక్క అమావాస్యలకి లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటే కనుక విశేషమైన ఫలితం అయితే ఎదురవుతుందండి. అది మీరు నమ్మకంతో చేసుకుంటేనే జరుగుతుంది. అర్ధరాత్రి పూజలు ఏంటి అని అనుకోవచ్చు, కానీ అమ్మవారికి అర్ధరాత్రి మార్వాడీస్ చేస్తారండి. వాళ్ళు నిజంగా అందుకే అంత మంచి మంచి పొజిషన్స్లో ఉంటారు. సో ఎంతో కొంత ప్రశాంతంగా ఉండే టైంలోని అమ్మవారికి పూజ చేస్తే మంచిది. అలానే ఆ సమయంలోని డోర్స్ తీసి ఉంచాలంటే వద్దండి, డోర్స్ తీసి ఉంచొద్దు. సేఫ్టీ మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి డోర్స్ క్లోజ్ చేసి, వీలైతే గ్రిల్ ఏదైనా ఉంటే కనుక గ్రిల్కి లాక్ వేసేసి చిన్న డోర్ తీసుకొని చేయండి, లేదంటే డోర్ క్లోజ్ క్లోజ్ చేసేసుకొని పూజను చేసుకోండి. ఈ విధంగా ఈ ఒక్క సంవత్సరం మీరు పూజ చేసి చూడండి. ఈ ఒక్క అమావాస్యతో మొదలుపెట్టి ఇరవై ఒక్క అమావాస్యలు పూజ చేసి చూడండి. మీ ఇంట్లో వచ్చిన మార్పులు మీరే స్వయంగా చూస్తారు. అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.